గ్రామాల అభివృద్ధి మా లక్ష్యం అంటూ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండల పరిధిలోని వెంకటంపల్లి, ముదినాయనపల్లి గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. సురేంద్రబాబు ప్రచారానికి ప్రజలు భారీగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం ప్రాంతం చాలా వెనుకబడి ఉందని, ఈ ప్రాంతానికి చేయాల్సిన అభివృద్ధి కోసం తాను చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకునైనా సరే నిధులు తెచ్చి కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసేంతవరకు కూడా నిద్ర లేకుండా శ్రమిస్తానంటూ ఆయన ప్రజలకు వాగ్దానాన్ని ఇచ్చారు. తెలుగుదేశం పార్టీని వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు. ముదినాయనపల్లి గ్రామానికి అనేక సమస్యలు ఉన్నాయని వాటిని తీర్చే బాధ్యత నాది అంటూ ప్రజలను ఉద్దేశించి అమిలినేని సురేంద్రబాబు ప్రసంగించారు. అదే గ్రామంలో అప్పుడే పోలీసులు అక్కడ ఎన్నికల కవాతు నిర్వహిస్తున్నారు. గ్రామానికి చేరుకున్న సురేంద్రబాబు వాల్మీకి మహర్షి విగ్రహానికి నివాళి అర్పించారు. ముద్దినాయనపల్లి గ్రామంలో బస్సు సౌకర్యం లేదని గ్రామస్తులు సురేంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా ముద్దినాయనపల్లి, కళ్యాణదుర్గం, అనంతపురం బస్సు తీసుకువచ్చే బాధ్యత నాది అంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఆదరించాలని, ప్రజలందరూ కూడా అభివృద్ధిని చూడాలని, విధ్వంసకర పార్టీకి చరమగీతం పాడాలని సురేంద్రబాబు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు అమిలినేని సురేంద్రబాబు.
దురుద్దేశం లేదు. నేను ఎక్కడ ఇక్కడే ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా నేను చెప్పిండే పనులు ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసిన తర్వాతే నేను మళ్ళా మీ ముందుకు వస్తాను. ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, అవన్నీ చెప్పలే. ఈ మనుషులకు ఏం అవసరం అవి మాత్రం చెప్తున్నా, చేసి తీస్తారు, చేసి తీరుతా. ఖచ్చితంగా వాల్మీకి ముందర ఉండి నేను మాట్లాడే ప్రతి మాట కూడా ప్రతి మహిళ కూడా గుర్తు పెట్టుకోవాలి. మీకు రాబోయే రెండున్నర మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా మన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి, పూర్తి చేసి తీరుతాను. ఇప్పుడు చాలా వరకు అభివృద్ధి కాలేదు. ఎంతసేపు ఉన్నా మనం ఇక్కడే ఇక్కడే ఆ పార్టీ ఈ పార్టీ అని కొట్టుమిట్టాడుతున్నాం. దయచేసి మీరు గమనించండి. నాకు ఓటేస్తారని ఆశిస్తున్నా. మే పదమూడవ తారీఖు మన ఎన్నిక వస్తుంది. ఆ రోజు నేను అమిలినేని సురేంద్రబాబుగా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే అంబికా బోయి అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇద్దరి గుర్తు కూడా సైకిల్ గుర్తు. ఇద్దరు కూడా మీరు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, గ్రామంలో ఉన్న పంచాయతీలో రోడ్లు ఊడ్చడానికి కూడా లేవు. ఆ పంచాయతీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, అయినా కూడా ఆ నిధులన్నీ తీసుకెళ్లిపోయి వాళ్ళ అవసరాలకు వాళ్ళు వాడేసుకున్నారు. ప్రజలను మాత్రం ఇబ్బందుల్లో నెట్టారు. సర్పంచులు కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళే ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళు కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రజలపైన, ప్రజలు వాళ్ళపైన. వాళ్ళు కూడా ఏం చేయగలుగుతారు? ఎప్పుడైతే నీళ్లు లేవో, ఎప్పుడైతే నిధులు లేవో అన్నిటికీ వాళ్ళే బాధ్యతలు వహించి వాళ్ళు కూడా సతమతమై వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రజలలో ఒకటి గమనించాల్సిన విషయం చాలా ఉంది. చాలా వరకు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం మీకు చాలా దగ్గరలో ఉంటుంది. ఒక ఒక అమ్మ అడిగింది ఇప్పుడే, నాయనా మాకు ఈ ఊరు నుంచి బస్సు కావాలి, కళ్యాణదుర్గ నుంచి అనంతపురం బస్సు కావాలని అడిగింది. అంటే మీరు ఇంత దగ్గరలో ఉన్నా ఉన్నా కూడా మీకు బస్సు సౌకర్యం లేదన్నమాట. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా బాగు చేసి బస్సులు తిరిగి ఏర్పాటు చేస్తాను. మీ ఊరికి వచ్చే రోడ్డు కూడా పూర్తి గుంతలతో ఉందని మీ గ్రామ ప్రజలందరూ నాలుగు నెలల క్రితం, మూడు నెలల క్రితం నా దగ్గరకు వస్తే నేనే మిషనరీ పంపించి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు కూడా రిపేర్ చేయించడం జరిగింది. కాబట్టి ఒకటి మాత్రం నిజంగా చెప్తున్నా, నేను ఇక్కడ ఏదో అవినీతి చేయడానికో, భూదందా చేయడానికో, ఇసుక మాఫియా చేయడానికో, లేదా లిక్కర్ మాఫియా చేయడానికో అయితే రాలేదు. నా చరిత్ర కూడా అది కాదు. ఈ రోజు ఏ పని చేసినా నీతి నిజాయితీగా చేసి గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులు కట్టి నేను అన్ని పనులు చేస్తాను తప్ప గవర్నమెంట్ కానీ ప్రజలను కానీ ఇతరులను కానీ మోసం చేసే కాలం నా పేరు మీద లేదు ఇంతవరకు కూడా. దయచేసి కొంత మాత్రం మీరు వినాలా. ఏది ఏమైనా కూడా మనం పరిపాలన చేయాల్సింది ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, అంతేగాని మా స్వార్థం కోసం మా స్వార్థం కోసం మిమ్మల్ని అందరినీ బలి చేయాల్సిన బలి చేయాల్సిన అవసరం లేదు. అంత అవసరం ఉంటే మీ దగ్గరకు వచ్చి నేను ఓట్లు కూడా అడగను. ఇది నిజంగా ఏదన్నా నా ద్వారా కానీ నా వాళ్ళు కానీ లేదా మాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ ఏ ఏ టైంలోనా కానీ అవినీతి చేస్తే మీరు నా దృష్టికి తేవచ్చు, ఎప్పుడైనా కానీ తేవచ్చు. నేను కళ్యాణదుర్గ ప్రాంతంలోనే నివాసం ఉంటున్నా, మీరు ఎప్పుడైనా వచ్చి నాకు కూడా మీరు డైరెక్ట్ గా రావచ్చు, లేదా మన నాయకుల ద్వారా కూడా రావచ్చు. ఇది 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 ఈ విధంగా సమస్యలు ఉన్నాయి మా గ్రామంలో, ఈ విధంగా.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.